ఉత్తరప్రదేశ్లోని హాథ్రస్లో భోలే బాబా సత్సంగ్ కార్యక్రమం తొక్కిసలాటలో 121 మంది ప్రాణాలు కోల్పోయారు. భోలేబాబాకు సంబంధించి విస్తుపోయే విషయాలు బయటకొస్తున్నాయి. తాజాగా రాజస్థాన్లోని ఆయన ఆశ్రమం గురించి పలు వివాదాస్పద అంశాలు వెలుగు చూశాయి. రాజస్థాన్లోని సహజపూర్ గ్రామ శివారులో భోలేబాబా అలియాస్ నారాయణ్ సాకర్ హరికి విలాసవంతమైన ఆశ్రమం ఉంది. సుమారు 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. లోపలి విషయాలు బయటకు తెలియకుండా ఆశ్రమం చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడలు నిర్మించారు. ఆశ్రమం ఆధునిక హంగులు, విలాసవంతమైన గదులతో నిండి ఉంటుందని అక్కడి గ్రామస్తులు చెప్తున్నారు. ముందస్తు అనుమతి లేకుండా స్థానిక గ్రామస్తులతో సహా ఎవరిని లోపలికి అనుమతించరట. ముఖ్యంగా భోలేబాబా ఆశ్రమంలో ఉన్న సమయంలో కేవలం మహిళా భక్తులకు మాత్రమే ప్రవేశం ఉంటుందని, పురుష భక్తులకు, స్థానికులకు ప్రవేశం ఉండదని ఆ ఊరి ప్రజలు చెబుతున్నారు. స్థానికులు కాదని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే బాబా అనుచరులు దాడులు చేసేవారని వాపోయారు. ఈ దాడులను ఆశ్రమవాసులు బాబా దీవెనలుగా సమర్థించుకునేవారని తెలిపారు. 10 ఏళ్ల క్రితం ఆశ్రమం కోసం గ్రామస్తుల భూమిని భోలేబాబా కొనుగోలు చేశారని స్థానిక పంచాయతీ వార్డు మెంబర్ ఫూల్ సింగ్ యాదవ్ పేర్కొన్నారు. బాబా ఉపన్యాసాలు, దీవెనల కోసం వెళ్లినప్పుడు ఆశ్రమవాసులు దాడులకు తెగబడేవారని వెల్లడించారు. బాబా అద్భుతాలు, అతీత శక్తుల గురించి ఆశ్రమవాసులు చెప్పే మాటలను గ్రామస్తులెవరూ విశ్వసించేవారు కాదన్నారు. అయినప్పటికీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు భోలేబాబాను దేవుడిగా కొలుస్తున్నారని చెప్పుకొచ్చారు.